బెయిల్ తీసుకోవచ్చా సార్ ఆయన?
ఈ రోజు రిమాండ్ చేసి ఈ రోజు ఏడు తీసుకుంటారు, రేపే తీసుకోవాలి. రేపు వేయాలి, బెయిల్ వేయాలి మళ్ళీ.
అయిపోయిందా సార్ రిమాండ్?
అదే కదా నీకు పంపించింది రిపోర్ట్. మా అమ్మాయి, మీ అబ్బాయి మరదలకా ఇంకేమైతుంది
అంటే అదే అదే సార్, రిమాండ్ చేస్తున్నట్టు పంపించారు. అంటే మీరు అక్కడే ఉన్నా అంటున్నారు కదా.
చేస్తే నేను ఇక్కడ కాదు, ఈ కోర్టులో కాదు, హైకోర్టులో చేయరు వాళ్ళు, లోయర్ కోర్టులో చేస్తారు.
ఆ,
అది మేము హైకోర్టులో వేసినాం పిటిషన్, ఇక్కడ ప్రజెంట్ చేయమని చేస్తే లేదు, అది ఆల్రెడీ అంటే అఫీషియల్ గా రిమాండ్ చూపించడానికి అక్కడ చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు.
ఆ, ఆ. అదే అదే
మేమేం చేసినామంటే అన్అఫీషియల్ గా ఇల్లీగల్ గా మా ఊరిని తీసుకుపోయారు, మా ఊరిని ఇప్పుడు మాకు చూపించండి అని మనం వేసినాం పిటిషన్.
అదే సార్.
వచ్చింది దొంగ దొర ఎవరా మనకు తెలియదు, కాబట్టి ఆ దొంగలో దొరలో ఎవరో చెప్పండి, ఇక్కడికి వచ్చి చూపించమని పోలీసులకి ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి వేసినాం మనం.
ఆ, ఆ, ఆ.
వచ్చిన కారు వీడియో 1 ఉంది.
ఆర్డర్ వేసినాక అక్కడ వాళ్ళు అది చేస్తున్నారు. సరే ఒకసారి మీ అబ్బాయికి సామ్యుయల్కి మా నెంబర్ కూడా, నా నెంబర్ ఇచ్చి మాట్లాడమను, నేను కూడా చేస్తా.
సరే సరే సార్.
ఓకే, ఎవరైనా ఫోన్ చేస్తే క్లియర్గా కనుక్కోండి, ఏదైనా ఉంటే ఇన్ఫార్మ్ చేయండి నాకు.
ఆ, ఓ- ఓకే ఓకే okay sir, okay.
నా నెంబర్ ఇదే, సేవ్ చేసుకోండి. నా పేరు తెలుసా బ్రదర్?
చెప్పండి సార్.
దున్నా అంబేద్కర్.
ఓకే సార్, నేను సత్యప్రసాద్ సార్.
అంబేద్కర్ నా పేరు, గుర్తుపెట్టుకో.
ఓకే ఓకే ఓకే, మంచి పేరు పెట్టినారు.
రైట్, అందుకే ఇంత టెంపర్ ఉంటుంది మనకి.
అందరూ మీలాగే ఉంటే బాగుండే సార్. మరి
అందరూ ఉండాలని ఉండబట్టే చెప్పేది, ఉండకపోబట్టే అవుతుంది.
ఉండడానికే మోటివేషన్ చేస్తాడు సార్ అజయ్, కాకపోతే అదేమో ఇట్లా అవుతుంది.
ఒక్కడు చేసినట్టు అవుతుంది, అందరం చేయాలి. మన అందరం ఆయన ఒక్కడు లోపల పోతే మిగతా వాళ్ళంతా చేతులు కట్టుకొని కూర్చుంటే ఎట్లా
ఈరోజు అదే కదా సార్ జరిగింది.
మరి? అందుకనే మరి ఏం చేస్తారు మీరు?
ఇప్పుడు కాదు సార్, ఇక్కడ లోకల్లో బొచ్చెడు మంది ఉన్నారు, అజయ్ లోపలికి పోయిండు. మరి ఒక్కడి కోసం కాదు కదా ఇది, మతవాదం మీద కేసులు జరుగుతున్నప్పుడు మరి ఒక్క క్రైస్తవుడు ఇక్కడ బయటకు వచ్చింది లేదు కదా సార్. మరి
మరి అడుగు, మరి అది నువ్వు కూడా పెట్టు, పోస్ట్ పెట్టు, ఏం చేస్తున్నారు మీరు అడుగు, తప్పేం లేదు, అడుగు.
పెట్టాలి,
రేపు నువ్వు అవుతావు, రేపు ఇంకొకటి అవుతాడు, తప్పకుండా గ్యారంటీ.
అవుతాడు సార్. ఏదో ప్రశ్నించే గొంతుకలు కొన్నే ఉంటాయి సార్, అట్లాంటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కదా మన మీద.
కరెక్ట్.
ఆ.
ఏం చేస్తారు?
నేను church pastor sir.
Okay, కానీ మనోడు చెప్పండి స్వామి.
Okay okay.
ఒక్క నిమిషం. పెట్టేశారా?